హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఆ భగవంతుని దయ వల్ల, ఆ బాబా ఆశీస్సులతోటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మేమందరి ముందుకు వచ్చేసాను. అదేంటంటే మనకి త్వరలో గురు పౌర్ణమి వస్తుంది కదా. అసలు గురు పౌర్ణమి తిథి ఎప్పుడు ఉంది, ఏ రోజు జరుపుకోవాలి, ఆ రోజు ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. తప్పకుండా మీ అందరికీ ఎంతో కొంత యూజ్ అవుతుందని, నచ్చుతుందని భావిస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని మనము గురు పౌర్ణమిగా జరుపుకుంటామండి. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఆ రోజున మహాభారతాన్ని రచించిన వ్యాస మహర్షి జన్మదినము. ఆయన జన్మదినం సందర్భంగా గురు పౌర్ణమిని జరుపుకుంటాము. 2004లో గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. గురు పౌర్ణమి రోజున మనము ఎవరినైతే గురువుగా భావిస్తామో వారిని పూజించాలి. గురు పౌర్ణమి రోజున గురువును పూజించడం వలన త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించిన ఫలితం వస్తుంది. ఎవరైతే గురుబలం తక్కువగా ఉండి ఇబ్బంది పడుతున్నారో వారిని ఎవరినైతే గురువుగా భావిస్తారో వారిని పూజించటం వలన గురుబలం పెరుగుతుంది. అయితే 2024 సంవత్సరం జూలై 21వ తేదీ ఆదివారం మనకైతే గురు పౌర్ణమి వచ్చిందండి. మనకి గురు పౌర్ణమి గడియలు అయితే మాత్రం శనివారం సాయంత్రం 6:30 నుంచి స్టార్ట్ అవుతాయండి. ఆదివారము జూలై 21వ తేదీ ఆదివారం సాయంత్రం 7:50 వరకు అయితే మనకి పౌర్ణమి గడియలు అయితే ఉన్నాయి. మనకి ఈ సంవత్సరం వచ్చిన కాలమానం ప్రకారం 21వ తేదీ ఆదివారం అయితే మనం గురు పౌర్ణమి జరుపుకోవాలి. ఎవరైతే పిల్లలు చదువులో మందబుద్ధిగా ఉంటారో, తెలివి కొంచెం తక్కువగా ఉంటుందో వారి చేత అయితే ఈ పూజ చేయించండి. చాలా మంచి ప్రతిఫలం అయితే వస్తుందండి. ఎవరైతే పిల్లలు చదవటానికి ఇష్టపడరో, చదువులో వెనకగా ఉంటారో వాళ్ళ చేత అయితే ఆ రోజు ఆదివారం కాబట్టి తప్పకుండా వారినైతే ఈ పూజలో కూర్చోబెట్టి ఈ పూజ చేయించడానికైతే ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా మార్పు చూస్తారు, చాలా మంచి ప్రతిఫలం అయితే వస్తుందండి. ఇక మనం ఈ పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. ప్రతి పర్వదినానికి మనము ఇల్లు వాకిళ్ళు ఎలాగైతే శుభ్రం చేసుకుంటామో ఆ రోజు కూడా ముందుగానే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకోండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళైతే పూజించుకోవచ్చండి. కొంతమంది దక్షిణామూర్తిని పూజిస్తారు, కొంతమంది సాయిబాబాని పూజిస్తారు. సాయిబాబా ఎంతోమందికి హితబోధలు చేశారు కాబట్టి సాయిబాబాని పూజిస్తారు. ఎవరిని పూజించినా మన తృప్తిగా సంతోషంగా పూజిస్తే మనకు పుణ్యఫలితం లభిస్తుంది. ముందుగా పూజా స్థలాన్ని అయితే శుభ్రం చేసుకోండి. మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడైతే శుభ్రంగా కొంచెము గంగా జలము ఏదైనా శుద్ధ జలంతో శుభ్రం చేసుకొని, లేదు అంటే పూజా మందిరంలోనే చేసుకుంటాము అనుకున్న వాళ్ళు పూజా మందిరంలోనే బాబాకైతే పూజ చేసుకోవచ్చు. ఎవరికి ఇష్టం వచ్చిన దేవతనైతే వాళ్ళు పూజించుకోవచ్చండి. ఈ ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద శుభ్రమైన వస్త్రాన్ని పరిచి కొంచెం 3 గుప్పిళ్ళు బియ్యం వేసి దాని మీద పసుపు కుంకుమలు వేసి బాబా చిత్రపటానికి అయితే గంధం ఇంకా కుంకుమ బొట్టుతో అలంకరించుకొని బాబా వారి చిత్రపటాన్ని అయితే ఆ పూజాపీఠ మీద అయితే ఏర్పాటు చేసుకోవాలి. బాబా వారికి తెల్లటి పువ్వులన్నా ఎర్రటి గులాబీలన్నా చాలా ప్రీతికరము. ఆ రోజు మీకు వీలైనంత వరకు బాబావారిని తెల్లటి పూలతోటి ఎర్రటి గులాబీలతోటి అయితే పూజించడానికి ప్రయత్నం చేయండి. ఆ రోజు పూజలో కూడా తెల్లటి వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. మనస్సు నిర్మలంగా శ్రద్ధా సబూరితో ఆ రోజైతే బాబాను అయితే ప్రార్థించండి. మీకైతే తప్పకుండా బాబా దర్శనమిస్తాడండి. ఇది నేను స్వయంగా అనుభవించాను బాబా దర్శనాన్ని. బాబా నాకు ఎలా దర్శనమిచ్చాడో ఏంటో కూడా నేను తర్వాత చెప్తాను. బాబా అయితే మనము మన కష్టాలన్నీ బాబాకు చెప్పుకొని బాబాది ఇలా మాట్లాడుతూ ఉన్నామంటే మన ఇంట్లో మనిషిలాగా, మన మనిషిలాగా, మన ఇంట్లో ఒక పెద్దలాగా బాబాని భావించి బాబానైతే శ్రద్ధ సబూరితో ప్రార్థించామంటే చాలండి. బాబా మన వెన్నంటే ఉంటాడు. బాబా ప్రతి విషయంలోనూ మనకు సహాయం చేస్తాడు. ఈ గురు పౌర్ణమి రోజు మనకి విద్యాబుద్ధులు నేర్పించిన గురువుని దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు తీసుకున్న చాలా మంచిదండి. అది మనకి దగ్గరలో ఉండట్లేదు, మనకు వీలు కాదు అనుకుంటే మనకు దగ్గరలోని గురుదేవాలయాన్ని దర్శనం చేసుకోండి. ఆ రోజు చాలా అంటే చాలా మంచిది. మీకు దగ్గరలో ఉన్న బాబా గుడి కానివ్వండి, దక్షిణామూర్తి స్వామి గుడి కానివ్వండి, బ్రహ్మం గారు కానివ్వండి, మీ వీలుని బట్టి మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వారినైతే ఈరోజు అయితే ప్రార్థన చేయండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట. బాబా వారిని ప్రార్థించామంటే గురుబలం పెరుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజు బాబాకైతే మనస్ఫూర్తిగా శ్రద్ధ సబూరితో అయితే మనసును బాబాకైతే అర్పించి బాబా వారిని అయితే ప్రార్థించండి. ఇలా ముందుగా దీపం వెలిగించేసి దీపంకి కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు సమర్పించేసి తర్వాత గణపతిని అయితే ప్రార్థించాలి. దీపం ముందుగా గణపతిని ప్రార్థించేసి ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించేసి గణపతిని అయితే కొంచెం జరిపి పక్కన పెట్టేసేయాలండి. తర్వాత బాబావారి విగ్రహం మీ వద్ద ఉంటే మాత్రం తప్పకుండా ఆ రోజు అభిషేకం చేసుకోండి. కుదిరితే పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. లేదు అంటే కనీసం ఆవు పాలు నెయ్యి, తేనె ఇలాంటివన్నీ మీకు వీలైన వాటితో అభిషేకం చేసుకోండి. లేదు అంటే కొంచెం జలంలో విభూది కలిపి బాబాకైతే అభిషేకం చేసుకోండి. లేదు మా దగ్గర విగ్రహం లేదు కుదరదు అనుకుంటే అవన్నీ కొంచెం బాబావారి ఫోటోకి చూపించేసి ఒక గిన్నెలో పక్కన పెట్టేసుకోండి. పాలతో అభిషేకం చేసుకొని బాబావారికి మళ్ళీ మంచినీళ్ళతో అభిషేకం చేసుకొని మంచి వస్త్రంతో, మెత్తటి వస్త్రంతో తుడిచి బాబాని మళ్ళా పసుపు కుంకుమలు గంధం ఇంకా కుంకుమతో అలంకరించేసి బాబావారిని అయితే పీట మీద కూర్చోబెట్టేసి బాబావారిని అయితే ఆ రోజు పూజిస్తే చాలా మంచిదండి. మీకు దగ్గరలోని ఏదైనా దేవాలయం ఉంటే తప్పకుండా ఆ రోజు బాబాని దర్శనం చేసుకోండి. ఆ రోజు బాబావారికి అభిషేకాలు జరుగుతాయి, సత్సంగాలు, భజనలు ఎన్నో జరుగుతాయండి. ఆ రోజు బాబాని దర్శనం చేసుకొని బాబా కృపకైతే అందరూ పాత్రులు అవ్వండి. ఎవరికైతే గురుబలం తక్కువగా ఉంటుందో వారికి ఆ రోజు బాబా వారికి గురువుకి దక్షిణామూర్తి కానివ్వండి, సాయిబాబా కానివ్వండి, ఎవరైనా కానీ ఎవరి ఏ దేవుడి పటానికైనా కానివ్వండి శనగల మాలను సమర్పించండి. చాలా అంటే చాలా మంచిదండి. గురుబలం పెరుగుతుంది. మనకి గురుబలం ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉద్యోగాలు దొరకని వాళ్ళు, చదువులో వెనకబడిన వాళ్ళు, ఇట్లా కొంచెం మందబుద్ధిగా ఉండేవాళ్ళు, పెంకి పిల్లలు, కొంచెం ఇంట్లో పిల్లలు అల్లరి చేస్తూ పెంకిగా ఉంటారు కదా, వాళ్ళందరినీ తప్పకుండా ఈరోజు పూజలో కూర్చోబెట్టండి. శనగలతో బాబా వారిని అయితే శనగల మాల వేసి బాబా వారికి సమర్పించేసి బాబా వారిని అయితే శ్రద్ధ సబూరితో మనస్ఫూర్తిగా మనసుకు నిండుగా అయితే పూజించుకోండి. చాలా అంటే చాలా మార్పులు చూస్తారండి. ఇలా బాబావారిని ఆసీనులను చేసి ఒక పీట కానీ ఒక ప్లేట్ కానీ ఏదైనా కానీ ఒకటి దాని మీద బాబావారిని కూర్చోబెట్టేసి బాబావారికి అయితే ధూపం దీపం అన్నీ చూపించేసి అక్షింతలు లేదంటే తెల్లటి పువ్వులు కానివ్వండి, లేదంటే విభూతితో అయితే అష్టోత్తరం చేసుకోండి. ఈరోజు బాబా చాలీసా చదవండి, చాలా మంచిదండి. బాబా అష్టోత్తరం చేసుకోండి, గురుచరిత్ర పారాయణ చేయండి. ఈరోజు వీలైనంత కొంచెమైనా సరే గురుచరిత్ర పారాయణ చేసేసి గురు కృపకైతే పాత్రులవ్వండి. గురుపాదుకా స్తోత్రాన్ని పఠించండి. గురుబలం తక్కువగా ఉన్న వారికి ఈరోజు ఒక మంచి రెమెడీ అండి. గురుబలం తక్కువగా ఉంది అనుకునే వాళ్ళు ఈరోజు శనగలు నానబెట్టేసి ఆ శనగలతోటి బాబాకైతే అష్టోత్తరం చేసుకోండి. చాలా అంటే చాలా మంచిదండి. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి. బాబా పాదాలు పట్టుకున్నామంటే ఆయన్ని మనల్ని ఎప్పటికీ విడవడండి. నేను స్వయంగా బాబాకి అనుభవిస్తున్నానండి. బాబా నా విషయంలో నేను పోయిన సంవత్సరం గురు పౌర్ణమి పూజ చేసుకుంటే బాబావారు నాకు దర్శనం ఇచ్చారు. నేను చేసుకున్న పూజలు విభూతిలో బాబా నాకు దర్శనం ఇచ్చాడండి. చాలామందికి చూపించాను, ఎంతోమందికి చూపించానండి. టెంపుల్కి వెళ్ళినప్పుడు కానివ్వండి ఎంతోమందికి చూపించాను. అందరూ చాలా ఆశ్చర్యపోయారు. బాబా నీ దగ్గర ఉన్నాడమ్మా, బాబా ఆశీస్సులు నీకున్నాయని చాలా అంటే చాలా ఆశ్చర్యపోయారండి. అది చూస్తే కానీ అనుభవిస్తే కానీ తెలియదండి. ఇలా ఈరోజు కుదిరినంత వరకు, వీలైనంత వరకు, ఎంత వీలైతే అంత బాబాకు దగ్గరగా ఈరోజు ఉండటానికి అయితే ప్రయత్నం చేయండి. మీకు మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వారినే ప్రార్థించండి. ఈరోజు మీకు దగ్గరలో ఉన్న బాబా వారి గుడిని దర్శనం చేసుకోండి. దుని దర్శనం చేసుకోండి. ఈరోజు దుని దర్శనం చేసుకుంటే చాలా మంచిది. దుని దర్శనం దుఃఖ నివారణం అంటారు. ఆ రోజు దుని చుట్టూ ప్రదక్షిణ చేసి దునిలో ఒక్క కొబ్బరికాయ వేసామంటే మన దుఃఖాలన్నీ పటాపంచలైపోతాయి అని చెప్తూ ఉంటారు. ఈరోజు ఎంత వీలైతే అంత బాబాకి దగ్గరగా ఉండండి. మీరు ఎవరినైతే గురువుగా భావిస్తారో వారిని పూజించండి. ఇలా బాబా వారికి నైవేద్యం సమర్పించండి. బాబా వారికి మన పిల్లలకి మనం ఇంట్లో ఎలా పెడతామో అలా పెట్టేసి బాబా వారికి అయితే మంచినీళ్ళు పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మంచినీళ్ళు తప్పకుండా పెట్టాలి బాబావారికి నైవేద్యం చేసి పెట్టినప్పుడు. తర్వాత మన ఇంట్లో మన పిల్లలకి ఎలా మూత అయితే తుడుస్తామో అలా బాబావారికి అయితే మూత తుడిచేసి బాబావారికి అయితే బాగా ధూపం వేయండి. ఆ రోజు బాబావారికి ధూపం అంటే చాలా ఇష్టము. పూజ జరుగుతున్నంతసేపు ధూపం వెలిగేలాగా కనీసం సాంబ్రాణి పొగ వేసేలాగైనా చూసుకోండి. చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు ఉదయం పూజ చేయటం కుదరని వాళ్ళు సాయంత్రం అయినా చేసుకోవచ్చండి. బాబా పూజకి నియమాలు ఎక్కువ అవసరం లేవండి, ఏమీ నియమాలు ఉండవు. బాబా వారికి తినకుండా పూజ చేయాలి అని అయితే నియమం అసలు ఉండదండి. తినకుండా చేసే పూజ బాబా స్వీకరించడంట, బాబాకు అసలు ఇష్టం ఉండదంట తినకుండా చేసే పూజ. బాగా తిని ప్రశాంతంగా పూజ చేసుకోవాలని బాబా సచ్చరిత్రలో అయితే ఉంటుంది. బాబాకి ఆత్మారాముని క్షోభ పెడుతూ పూజ చేసుకునే పూజ బాబాకి ఇష్టం ఉండదు అంటారు. మనం ఉదయం పూజ చేసుకున్నామంటే ఎలాగూ తినకుండానే చేసుకుంటాం కాబట్టి ఆ రోజు సరిపోయిద్దండి. ఇంకా లేదు కుదరదు సాయంత్రం చేసుకుంటాం అనుకునే వాళ్ళు మాత్రం తృప్తిగా తిని ఎలాంటి నియమాలు లేకుండా బాబానైతే పూజ చేసుకోండి. దగ్గరలో ఉన్న సాయిబాబా దేవాలయానికి అయితే వెళ్ళి బాబాని ఆ రోజు వీలైనంత సేవ చేసుకోండి. బాబాకైతే ఆ రోజు దుని దర్శనం చేసుకోండి. బాబా వారి ఊళ్ళో అన్నదానం జరుగుతుంది. ఆ అన్నదానాల్లో తప్పకుండా అందరూ పాల్గొనండి. బాబా ప్రసాదాన్ని అయితే అందరూ స్వీకరించండి. ఆ రోజు ఆదివారం వచ్చింది కాబట్టి పిల్లలని కూడా ఆ కార్యక్రమాలలో అయితే తీసుకెళ్ళండి. ఆ రోజు బాబాకి మధ్యాహ్నం హారతి జరుగుతుందండి. హారతిలో పాల్గొనండి. బాబా హారతి జరుగుతున్నప్పుడు చూస్తే చాలా మంచిది. ఈరోజు లలితా సహస్రనామ పారాయణం చేసినా చాలా మంచిదండి. లలితాదేవి వెన్నెల పారాయణం చేస్తూ ఉంటారు చాలామంది. వెన్నెల పారాయణం అంటూ ఉంటారు. వెన్నెలలో కూర్చొని వెన్నెల కాంతుల్లో పాలు అమ్మవారికి నైవేద్యం సమర్పించి లలితా సహస్రనామ పారాయణం చేస్తారండి. చాలా మంచిది. అలా కూడా ఇలా అయితే ఆ రోజు లక్ష్మీదేవిని కూడా ప్రార్థించండి.
చాలా అంటే చాలా మంచిదండి. ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరూ వదులుకోవద్దు. ఈరోజు బాబాని అయితే దర్శనం చేసుకోండి, బాబా గుడికి వెళ్ళండి, మనస్ఫూర్తిగా బాబాని అయితే ప్రార్థించండి. మన మనసులో బాధ అంతా బాబా చెప్పుకోండి. బాబాని మన ఇంటి పెద్దగా, మన ఇంట్లో మన ఒక తండ్రి, ఒక తల్లి, ఒక గురువుగా భావించి బాబా పాదాలు పట్టుకోండి. బాబా అయితే మనల్ని ఎప్పటికీ విడవడండి. ఆ రోజు కుదిరిన వాళ్ళు అభిషేకం చేసుకోండి. అభిషేకం చేసుకోవడం కుదరని వాళ్ళు కనీసం మనకి దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న బాబా అభిషేకాలలో పాల్గొనండి. ఆ రోజు గుడిలో బాబాకి మీకు వీలైనంత సేవ చేసుకోండి. బాబాకి సేవ చేసుకుంటే చాలా మంచిదండి. ఆ సేవ దొరకటం చాలా కష్టము. దొరికిన వాళ్ళు మాత్రం ఆ అదృష్టాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. బాబాకి మీకు చేతైనంత సేవ చేసుకోండి. అన్నదానాల్లో పాల్గొనండి. అన్నదానానికి సహాయం చేయండి. బాబా వారికి పేదవారికి అన్నం పెట్టడం అంటే చాలా ఇష్టము. ఆ రోజు మూగజీవాలకు కూడా ఏదో ఒకటి మీరు మీ చేతితో మీరు ఏదో ఒకటి చేసి మూగజీవాలకైతే నైవేద్యం పెట్టండి. మనకి టెంపుల్స్లో అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. అన్నదానాలకి సహాయం చేయండి. మనకి అన్ని దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పదంటారు. ఆ రోజు అన్నదానాల్లో పాల్గొని ఆ బాబా కృపకైతే అందరూ పాత్రులు అవ్వండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది, మీకు అందరికీ నచ్చిందా, ఎలా ఉంది అనేది నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాతో తప్పకుండా వీడియోస్లో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ అందరితో నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈరోజు ఎవరైనా పూజ చేసుకోవటం కుదరని వాళ్ళు, చేసుకోవాలనుకున్నా చేసుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళు తప్పకుండా మీ పేర్లు అయితే నాతో కామెంట్స్లో నాకు చెప్పండి. మీ అందరి తరపున నేనైతే బాబాని ప్రార్థిస్తాను. ఆ రోజు టెంపుల్కి కూడా వెళ్తాం మేము. ఆ రోజు బాబా సేవలో కూడా పాల్గొంటాము. మీ అందరి పేర్లు బాబా ముందు నుంచి మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. వీలైన వాళ్ళు తప్పకుండా పూజ చేసుకోండి. వీలు లేని వాళ్ళు మాత్రం నాతో తప్పకుండా కామెంట్స్లో మీ పేర్లు ఇచ్చారంటే నేను తప్పకుండా బాబా పూజలు అయితే మీ అందరి పేరు మీద పూజ చేస్తాను. కుదిరితే టెంపుల్లో కూడా పూజ చేస్తాను. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ సాయిరామ్.